brs పార్టీ బాగా ఉరుకులాడుతుంది.
మల్లాది గారు, పవన్ మల్లాది గారు ఒక్క నిమిషం. బచ్చు శ్రీనివాస్ గారు అలాగే శ్రీవర్ధన్ రెడ్డి గారు, సో గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning.
Party ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒక టెన్షన్కు గురవుతున్నారు. మొత్తానికి ఒకవైపు brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అంతా మరి డాక్టర్ కేపీ వివేకానంద్ సుప్రీంకోర్టును ఆశ్రయించడం కావచ్చు, సుప్రీంకోర్టు కూడా స్పీకర్కు డైరెక్ట్ చేయడం కావచ్చు, 3 నెలల్లో ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాలని చెప్పిన నేపథ్యంలో మరి దీనికి సంబంధించిన ఎమ్మెల్యేల అంశం క్లైమాక్స్ చేరుకున్నట్టయింది. ఎందుకంటే స్పీకర్ కూడా గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా ఆయన నోటీసులు ఎమ్మెల్యేలకు ఇచ్చారు. సో దీంట్లో కోర్టు ఇలా అడుగుతోంది అని అడగడం కావచ్చు, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కూడా సమాధానం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇంకా వాళ్ళందరూ కూడా మేము ఇంకా brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలమని చెప్పి 8 మంది చెప్తున్నట్టు, ఒక ఇద్దరు మాత్రం కడియం శ్రీహరి అలాగే దానం నాగేందర్ వీళ్ళిద్దరు మాత్రం మాకు కొంత సమయం కావాలని అడిగినట్టు తెలుస్తుంది. సో ఈ 8 మంది ఎమ్మెల్యేల అంశంలో మరి వాళ్ళు ఇంకా మీ brs పార్టీలో ఉన్నామని చెప్తున్నారు. సో దీనికి మీ సమాధానం ఏంటని చెప్పి కూడా ఎవరైతే సుప్రీంకోర్టును ఆశ్రయించారో ఎమ్మెల్యేల బృందానికి కూడా స్పీకర్ తెలియజేసినట్టు తెలుస్తుంది. సో 2-3 రోజుల్లోగా మీ సమాధానం చెప్పాలని కూడా చెప్పినట్టు తెలుస్తుంది. సో ఈ అంశంపై మొత్తానికి మరి బచ్చు శ్రీనివాస్ గారు దీన్ని ఎట్లా చూస్తారు? వాళ్ళు ఇంకా brs పార్టీలో ఉన్నారనుకోవచ్చా? దీనికి సంబంధించి ఏం చెప్తారు?
మొట్టమొదట 99 వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి మా ఇద్దరు సోదరులకు అందరికీ నమస్తే. ఇది నా ఒక్కరికి కాదు, మీ అందరికీ మనందరికి తెలిసినటువంటి అంశం ఏంటంటే ఈ 10 మంది మీ congress పార్టీలో చేరిన సంగతి మనందరికి తెలిసే. కాకపోతే ఏంటంటే అధికారికంగా ఈరోజు దాన్ని ఏదైతే చట్ట సవరణ జరిగిందో 2/3 కనుక చేరి ఉంటే ఈ ప్రశ్న తలెత్తేది కాదు. గతంలో మా పార్టీ కూడా ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి మా పార్టీలో చేర్చుకున్న సందర్భంలో మేము 2/3 చేసుకొని ఏ విధమైనటువంటి వివాదం లేకుండా చూసుకున్నటువంటి సందర్భం ఉంది. congress కూడా ఏ రోజు మేము చేర్చుకున్నటువంటి సందర్భంలో మా పైన ఈ స్థాయిలో అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి స్థాయిలో పనిచేయలేదు. కానీ brs పార్టీ దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని భవిష్యత్తులో పార్టీ ఫిరాయింపులు అంటే భయపడాలనేటువంటిది ఉండడంలో, పార్టీ నుంచి మిగతా ఎమ్మెల్యేలు వెళ్ళడంలో కట్టడి చేయడంలో కూడా సక్సెస్ అయ్యింది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును కూడా తీసుకురాగలిగింది. స్పీకర్ గారు దీని పట్ల స్పందిస్తే ఎమ్మెల్యేలు అంటున్నారు ఈరోజు మేము brs పార్టీలోనే ఉన్నాం. ఆ 8 మంది కూడా చాలా క్లిప్పింగ్స్ ఉన్నాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు అవన్నీ ఉన్నాయి. మేము congress పార్టీలో అభివృద్ధి కోసం పోయినాము, అభివృద్ధి కోసం పోచారం శ్రీనివాసరెడ్డి గారితో సహా కూడా ఉన్నాయి, ఈ మాధ్యమాలలో వచ్చినటువంటి క్లిప్పింగ్స్ ఉన్నాయి, వారు కూడా అన్నారు. అయితే నైతికంగా ఈరోజు వాళ్ళు నిజంగా ఏమాత్రం ధైర్యం ఉన్నా లేకపోతే మేము గెలుస్తాము అనేటువంటి నమ్మకం ఉన్నా వాళ్ళు సాహసించి స్పీకర్ ఫార్మెట్ లోనే రాజీనామాలు చేయాలి. వాళ్ళు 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 నిజంగా ఏమాత్రమన్నా నైతికత, నిబద్ధత ఏమైనా ఉంటే వాళ్ళు ఈ స్థాయిలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చినప్పుడు ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని చెప్పి BRS పార్టీకి రాజీనామా చేసి వెళ్ళవలసి ఉండాల్సి ఉండే. కానీ మన అందరం ఊహించిందే ఇది. ఏమంటే వాళ్ళు మేము BRS లోనే ఉన్నామని స్పీకర్ కు సంజాయిషి ఇచ్చుకొని వాళ్ళ యొక్క పదవిని కంటిన్యూ చేసుకుంటారని అందరూ అనుకున్నదే. ఇప్పుడు అదే జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఆ విధంగానే ముందు నిజంగా వాళ్ళు BRS లో కొనసాగితే శాసనసభలో BRS పక్షాన నిలబడతలేరు, BRS పార్టీ ఆఫీస్కి రావట్లేరు, BRS పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడం లేదు, BRS ను congress పార్టీ మా నాయకులు తిడుతుంటే బహిరంగంగా వాళ్ళు congress నాయకులుగా కొనసాగుతున్నారు అనేటువంటిది యావత్ మంది సమాజానికి తెలుసు. ఇంకా మనం ఏ స్థాయికి దిగజారిపోయామంటే నిస్సిగ్గుగా నిర్లజ్జగా చేసిన పని చెప్పుకోలేనటువంటి అధైర్యము, ఆ పరిస్థితిలో మనం ఎంచుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఆ స్థాయికి వచ్చేసింది. ఇప్పుడు ఏముంది దాంట్లో, గెలిస్తే గెలుస్తాం, ఓడిపోతే ఓడిపోతాం. అవు మనం పార్టీ మారినాం, బరాబర్ మారినాం, మనం మారినామనే ఒప్పుకున్నాం. రిజైన్ చేయాల్సి వస్తే మనం రిజైన్ చేసి ఎన్నికలకు పోదాం, గెలిస్తే congress, గెలవకపోతే ఇంటికి, దాంట్లో ఏముంది అని ఆ ధైర్యాన్ని ఆ సాహసాన్ని ప్రదర్శించే నాయకులు కరువైపోయినటువంటి పరిస్థితి ఈ వర్తమాన సమాజంలో ఈ గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు. అంటే మరి BRS పార్టీ చేయలేదా, BRS పార్టీని ప్రోత్సహించలేదా అంటే BRS పార్టీ ఎమ్మెల్యేలను ప్రోత్సహించింది, ఎమ్మెల్యేలను తీసుకుంది, మంత్రులను చేసింది, 2 దఫాలు తీసుకుంది. కానీ ఇలాంటి పరిస్థితి లేకుండా చూసుకుంది. కానీ congress ఆ పరిస్థితిలో ఈరోజు లేదు. నేరుగా స్పీకర్ గారు సంజాయిషి కోరే పరిస్థితికి BRS పార్టీ తీసుకొచ్చినటువంటి స్థితిలో ఉంది. కాబట్టి ఎందుకంత భయం, ఎందుకంత పదవి వ్యామోహం, ఎందుకంత పదవి పట్ల ఈ దాన్ని జీవితకాలం శాశ్వత కాలం పదవిలోనే ఉండిపోతామని జీవితంలో మచ్చలు అంటే అవన్నీ వదిలేసిండ్రు ఈ కాలంలో నాయకులు. ఏమైతుంది, మనం మాట్లాడుకుంటున్న మచ్చలు ఉంటాయి, చెడుగా అనుకుంటారు, ఇవన్నీ అనుకుంటారు, కానీ అవి ఏమీ లేవు. అట్లా నడుస్తుంది. కాబట్టి వాళ్ళు స్పీకర్కు ఆల్రెడీ మాకు తెలుస్తుంది, మేము ఇంకా BRS పార్టీలో కొనసాగుతున్నాం. అవి కప్పుకున్న కండువాలు congress పార్టీవి కాదు, జాతీయ జెండాలో 3 రంగుల జెండాలో 3 రంగులు ఉంటాయి ఆ కండువాలో. కాబట్టి మేము అసలు అది congress కండువానే కాదు. అంటే ఆ స్థాయికి దిగజారిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్న. ఇది నైతిక విలువల గురించి మాట్లాడితే సాహసం లేదు, ధైర్యం లేదు, చేసింది చెప్పుకోలేని దుస్థితిలో ఈరోజు ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఆ విధమైనటువంటి నపుంసకత్వాన్ని ప్రదర్శించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.